ఇవన్నీ ఉన్నాయి, ల్యాప్సెస్ ఉన్నాయి ఈ ఇన్వెస్టిగేషన్. ఎలా జనార్దన్ రావు అనే అతను వస్తాడు, వచ్చిన అతను సిట్టుకు వచ్చిన తర్వాత వీడియో ఎలా రిలీజ్ చేస్తాడు? వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది? రిలీజ్ చేసిన వాళ్ళు ఎవరు, ఎందుకు చేయాల్సి వచ్చింది? నువ్వు కాన్ఫిడెన్షియల్గా ఉంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేయి, అతని స్టేట్మెంట్స్, కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అన్ని కోర్టుకు సబ్మిట్ చేయండి. ఈ లీక్లు ఎందుకు ఇవ్వాలి? దానికే సిట్ ఉండేది. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడు ఆ విధంగా లీక్లు ఇవ్వకూడదే. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కేవలం కొన్ని పత్రికలకు మాత్రమే ఎందుకు లీక్స్ వస్తున్నాయి? ఈరోజు మా పార్టీ వాళ్ళ మీద పెట్టిన దాంట్లో కేవలం కొన్ని పత్రికలకే ఇన్వెస్టిగేషన్ లోపల నాలుగు గోడల మధ్య జరిగిన చర్చ ఈ విధంగా బయటకు వస్తుంది. అక్కడ కదా మిమ్మల్ని అందరూ అనుమానపడుతున్నది, అక్కడ కదా మీరు ఈ విధంగా తప్పుడుగా చేస్తున్నారు, తప్పుడు విధంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి. ఒక చిన్నది ఎవరిదైనా ఫంక్షన్ ఉంటే ఫ్లెక్సీలు కానీ ఇదేమైనా కట్టేయడానికి అలో చేస్తారు. అట్లాంటిది ఒక పరిశ్రమే పెట్టాడంట, ఈయన చెప్పాడంట, ఆయన పెట్టాడంట. అది 2.5 సంవత్సరాల నుంచి నడుస్తుందంట. వీళ్ళేమో ఎక్సైజ్ వాళ్ళేమో పాపం తెలియదు కదా, పాపం ఫస్ట్ పట్టుకుంటానే 2.5 నెలలు అని చెప్పి పడేసినారు. ముందే స్క్రిప్ట్ ఇచ్చింటే వాళ్ళు చెప్పిండ్రేమో 2.5 సంవత్సరాలని, వాళ్ళకి తెలుసు కదా ఇంత పెద్దది అవుతుంది, ఇంత గలీజ్గా తయారవుతుంది ఇదంతా అని చెప్పేసి. సో ఆ వాట్సాప్ చాట్లో ఏముందో, అది ఏ విధంగా వచ్చిందో, పాపం మా jogi ramesh అంటున్నాడు కదా, లై డిటెక్టర్ పెట్టండి నాకు అని చెప్పేసి. అది పెట్టండి, థర్డ్ పార్టీకి పంపించండి, ఏం జరిగిందో రికార్డ్ చేయండి. అది వదిలిపెట్టేసి ఈరోజు ఆ లీకులు ఇచ్చుకుంటూ కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే ఈ మద్యం అనే దాని మీద మా మీద చల్లని బురద అంటూ లేదు, మా మీద చేయాలంటే ఆరోపణలు అంటూ లేవు. ఈరోజు వాళ్ళ విషయానికి వచ్చేకల్లా ఇది మళ్ళీ అప్పటి నుంచి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చింది అంటున్నారు. అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో మీ ప్రభుత్వం మీరు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకుండా దోషులు పట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
సార్, ఎంపీ మిథున్ రెడ్డి గారి ఇంట్లో, ఆఫీస్లో మళ్ళీ సోదాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఆయన అంత టార్గెట్ చేస్తున్నారు చెప్తారు?
డెఫినెట్గా నేను ముందే చెప్పాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు డెఫినెట్గా ఈ 5 సంవత్సరాల్లో మినిమం ఒక 10 కేసులన్నా అందరికీ ఉండాలా. అది ఒక క్వాలిఫై రౌండ్ ఉంటుంది చూసినావు మామూలుగా ఒలింపిక్స్కి దీనిలో, అట్లా క్వాలిఫై రౌండ్ అనమాట. ఇవన్నీ ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారు అనే వాళ్ళ మీద మినిమం ఈ కేసుల పరంపర అనేది జరుగుతూనే ఉంటుంది. That's not పెద్ద సీరియస్గా తీసుకోవాలి, we got immune అంతే మాకు దాని మీద.
డైవర్షన్ పాలిటిక్స్ లో.
డెఫినెట్గా అంతే కదా, డైవర్షన్ పాలిటిక్స్ అనే పేరు ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే ఆయనే ఇబ్రహీంపట్నంకు పోయి అవన్నీ చేసి నారావారి సారా అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది కాబట్టి ఆయన ఏదో విధంగా టార్గెట్ చేసి ఎవడో ఒకటి దొరకాలి కదా అని చెప్పేసి అంతే, దాని మీద అతని మీద బుడదేయడం, అతను తిప్పలు అతను పడతా అంటాడు. ఈయన తీసుకొని రావడం జరుగుతుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 3వ తేదీ ఇది లోకల్ పేపర్లో వచ్చిన తర్వాత మళ్ళీ 6th వరకు ఎక్కడే కానీ ఏ పేపర్లోనూ రావడం లేదు.
ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యం గురించి పలు అంశాలుగా ప్రస్తావించడం జరిగిందో, jogi ramesh డైరెక్ట్గా స్పాట్కు పోయి ఇది నారావారి సారా అని చెప్పేసి ఎగ్జిబిట్ చేయడం జరిగిందో, బయట పెట్టడం జరిగిందో, ఆ రోజు నుంచి కూడా దీని మీద మేము పెద్దగా యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి చేయడం జరిగింది. దానిలో ఉన్న జయచంద్రారెడ్డి, అదేవిధంగా జనార్దన్ అనే వాళ్ళను ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ జనార్దన అనే అతను సౌత్ ఆఫ్రికా సస్పెండ్ చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ జనార్దన అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో మనం బాగా చూసాము అంటే, నాకు ఇది సంబంధం లేదు, నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఇక్కడికి వచ్చాను అని చెప్పిన అతను ఎంత ధైర్యంగా, ఒకవేళ ఇక్కడ కేసెస్ ఉన్నాయని విత్ ఇన్ 2 days ఎంత హుందాగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాడో మనం చూస్తున్నాం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారు. అతనికున్న ఈ కోర్టుకు సబ్మిట్ చేసిన దాంట్లో కూడా, రిమాండ్ రిపోర్ట్లో కూడా ఆయన్ని తీసుకొని వచ్చినాము. ఈ విధంగా 12 మంది ఎవరో కొద్దిమంది మీడియేటర్ సహాయంతో, ఎవరా మీడియేటర్లు, ఎవరేం మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు, వాళ్ళు ఏం మీడియేట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేసినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు, చేతులు కట్టుకొని పక్కన ఎవరో అతనికంతా నేర్పిస్తున్నట్టుగా, ట్యూటరింగ్ చేస్తున్నట్టుగా, అంతే కదా సార్, ఇదే కదా సార్, చెప్తున్నాం కదా సార్, ఈ విధంగా చేశారు. jogi ramesh ఇతను 2.5 సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట. జయచంద్రన్ ఇదైతే మలకల్ చెరువులో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట. ఈ చందమామ కథలన్నీ అల్లుకుంటా రావడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊర్లో ఒక ఫ్లెక్సీ కట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడి చేస్తా అంటారే, ఒక చిన్న పోస్ట్ పెడతా అంటేనే పోలీసు వాళ్ళు వచ్చి చేస్తా అంటారే, అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తోంది. ఒక దందా చేస్తున్న దానికి వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యం ఉంటే జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి. జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్లో చేస్తాడా? గవర్నమెంట్లో ఇలాంటివి ప్రోత్సహించకపోయింటే, నేను సింపుల్ థింగ్ చెప్తాపా, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టు బీ హానెస్ట్ చెప్తున్నా, హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఒక 2 బాటిల్ తీసుకొని వచ్చా అంటే పోలీసు వాళ్ళు అడ్డం పడి నిలబెట్టేసి జైల్లో వేసిన సందర్భం. ఓ 2 బాటిల్లు తీసుకుని రాడికి దానికి ఓ అని మా మీద అందరూ బాధపడిన సందర్భం, 2 బాటిల్ తెచ్చుకోలేరా అయ్యా అని చెప్పేసి. ఈరోజు పాపం 2 బాటిళ్ళకు సంబంధం లేకుండా ఒక కుటీర పరిశ్రమే మొదలు పెట్టేసి గ్రామ గ్రామాన కూడా మొదలుపెట్టినారు. ఎందుకు వస్తుంది ఈ విధంగా కల్తీ మద్యం, ఎందుకు ఏ విధంగా తయారవుతుంది? వీళ్ళు బెల్ట్ షాపులు అన్నీ కూడా వేలాల్లో అమ్మినారు. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 9 లక్షలు, 10 లక్షల వరకు పోయిన వేలాలు అక్కడ నా గ్రామంలో ఉన్న డిమాండ్ని బట్టి పోయినప్పుడు ఆ 10 లక్షలతో ఈ బ్రాంతి షాప్లోంచి సరుకు తీసుకొని అమ్మితే వాళ్ళకేం పెద్ద లాభం రాదు. ఈ విధంగా కల్తీ చేసుకొని వస్తే మా ఏరియాలో కూడా, మా ధర్మవరం ప్రాంతంలో కూడా ఇప్పటికీ వైన్ షాప్స్లలో కొన్ని తెలుగుదేశాన్ని పార్టీకి సంబంధించిన వైన్ షాప్స్లలో కదిరి నుంచి వచ్చి రాత్రిపూట వచ్చి బాటిల్ అలాగే ఉంటుంది, బాటిల్ అంతా ఇట్లా నీట్గా తిప్పుతారు, దాన్ని మాడుస్తారు. ఒక 2 కేసులు 3 కేసులు ఒక కేసుని 3 కేసులుగా తయారు చేస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. అంత నైటే వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి చోట ఉన్న పరిస్థితి. ఎందుకు ఈ నకిలీది వచ్చింది? కేవలం వీళ్ళందరూ ఈ బెల్ట్ షాపులలాగా బాగా విస్తరించిపోయినాయి. ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు, బెల్ట్ షాపులు ఇవన్నీ మేమన్నింటినీ వచ్చి మీద కఠినమైన చర్యలు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన ఒక్క మాట అన్నాడు అంటే ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా జరిగింటుంది. మేము తీసేస్తున్నామంటే ఒక 4 పెరిగింటాయి తప్ప తగ్గే ప్రసక్తే లేదు. లా అండ్ ఆర్డర్ మీద మేము ఉపేక్షించము అంటే ఖచ్చితంగా గొడవలు జరిగింటాయి ఎక్కడో చోట. ఆ విధంగా చేస్తూ ఉంటారు. సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ విధంగా రుద్దే ఒక ప్రయత్నం నిజంగంటే కూడా నీచాది నీచమని. అందుకే నిన్న jogi ramesh కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి సిబిఐ పార్టీకి మేము సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఒక జగన్మోహన్ రావు అనే అతను వచ్చి, సారీ జనార్దన్ రావు అని వచ్చేస్తాడు, వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు, ఒక వీడియో పెడతాడు. అసలు ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఈ విధంగా వీడియోస్ ఏ విధంగా లీక్ చేస్తాడు? తన ముందర ఇన్వెస్టిగేషన్ కాన్ఫిడెన్షియల్ గా జరగాలి, జరిగిన తర్వాత వీళ్ళంతా నిందితులు, వీళ్ళంతా ఈ విధంగా జరిగిందని, అది ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ, ఒక ఇన్వెస్టిగేషన్ అంటే ఆ విధంగా జరగాలి. ఇదో వీళ్ళు కల్ప్రిట్స్, వీళ్ళు దొంగలు, వీళ్ళు దొరికారు, వీళ్ళు ఈ పద్ధతిలో చేశారని చూపించాలి. కానీ దాన్ని పొలిటికలైజ్ గా చేయడం, అది పొలిటికల్ గా ఇబ్బంది కలిగించాలి అవతల పార్టీని అనే ప్రయత్నం చేయడం నిజంగా అంటే మీరు దీనికి ఏదన్నా కానీ ఒక లాజికల్ కంక్లూజన్ గా ఎక్కడ దొరికారు అని మూలాలు కనిపెడితే ఇక్కడికి ఆగుతుంది. అది మిగతా పార్టీల మీద రుద్దే కొద్దీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా నష్టం కలుగుతుంది తప్ప లాభం కలుగుతుంది. మీకు ఎవడు సలహాలు ఇచ్చాడో ఏమో కానీ అన్ని అవతల పార్టీ మీద బురద జల్లండి, తర్వాత మీకు మేలు జరుగుతుంది అనే పద్ధతికి అది నిజంగంటే తప్పుడు ఆలోచన, ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఇంతకుముందు విజయవాడలో కూడా కాల్మనీ జరిగినప్పుడు అలాగే జరిగింది. అంత కాల్మనీ కాల్మనీ అనే మళ్ళీ ఎవడో వైసీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని చెప్పేసి దాన్ని చేసే ప్రయత్నం.